అలయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో రెయిన్బో చిల్డ్రన్స్ హోమ్లో బెహరాయిన్లో ఉంటున్న దాసరి శేఖర్ పుట్టినరోజు సందర్భంగా చిన్నారులకు దుప్పట్లు పంపిణీ చేసి భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Alliance Clubs International immediate past district governor మరియు దక్షిణాది రాష్ట్రాల కోశాధికారి అలైవనం శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడుతూ, విదేశాలలో ఉంటూ కూడా తను పుట్టి పెరిగిన ఊరిని మర్చిపోకుండా అనాథలకు అండగా నిలవాలని గొప్ప సంకల్పంతో ఇంతటి మంచి కార్యాన్ని నిర్వహించడాన్ని కొనియాడారు. తన చిన్ననాటి మిత్రుడు దాసరి శేఖర్ పుట్టినరోజును ఇలా చిన్నారుల మధ్య జరుపుకోవడం హర్షించదగ్గ విషయమని, ఇలాంటివి మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకుంటూ మరి ఎంతో మందికి ఆశ్రయంగా నిలుస్తూ సేవా కార్యక్రమాలు చేయాలని స్నేహితుడు చిరంజీవి అన్నారు. ఈ కార్యక్రమంలో డిస్టిక్ క్యాబినెట్ ట్రెజరర్ అలై కిరణ్ కుమార్, గవర్నర్ ఏరియా రిప్రజెంటేటివ్ అలై లక్ష్మీ నాగేంద్ర, పద్మారాం క్లబ్ ప్రెసిడెంట్ భద్రం తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి అందరికీ. ఈరోజు రెయిన్బో క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులైన లక్ష్మీ నాగేంద్ర, గవర్నర్ ఏరియా ప్రెసిడెంట్ లక్ష్మీ నాగేంద్ర అధ్యక్షతన ఈరోజు రెయిన్బో క్లబ్ ఆధ్వర్యంలో మరి ఈరోజు బెహ్రాలో ఉన్నటువంటి శేఖర్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఆయన విదేశాల్లో ఉన్నా సరే మన పేద ప్రజలకు ఎంతో కొంత సాయం చేయాలన్న ఉద్దేశంతో మరి ఈరోజు రెయిన్బో క్లబ్లో ఉన్న పిల్లలందరికీ కూడా మరి దుప్పట్లు పంపిణీ చేస్తూ మరి ఈరోజు వాళ్ళందరికీ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి శేఖర్ గారు ఎక్కడున్నా కానీ మరి మన ఆంధ్రాలో ఉన్నటువంటి పిల్లల్ని, నిరుపేద పిల్లల్ని మన వంతుగా సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆ దేవుడు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని ఇస్తూ ఇంకా మంచి అభివృద్ధిలోకి వస్తూ ఇంకా చాలామందికి సహాయం చేసే విధంగా దేవుడు మరి ఆయనకి మంచి శక్తిని మరి కల్పించాలని కోరుకుంటున్నాం. మరి రెయిన్బో క్లబ్ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా మంచి ఆనందించదగ్గ విషయం.
ప్రతి ఒక్కరు కూడా సేవాభావాన్ని అలవర్చుకోవాలి. మరి సేవ అనేది 10 మందికి ఉపయోగపడే విధంగా మనం సేవ చేసినప్పుడు అది దానికి తగిన ఫలితం ఎప్పుడు మనకు ఉంటుందన్న ఉద్దేశంతో ఈ సేవా కార్యక్రమాలు పాల్గొనడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సేవాభావంతో 10 మందికి హెల్ప్ చేసే మనస్తత్వాన్ని కల్పించుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు నా ఫ్రెండ్ దాసరి శేఖర్ బర్త్డే సందర్భంగా ఈరోజు పిల్లలతో తన పుట్టినరోజు ఆనందాన్ని పంచుకోవడం చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. తన కుటుంబం, తన పిల్లలే కాకుండా మిగతా పిల్లలు కూడా ఆనందంగా, సంతోషంగా ఉండాలని తన మనసు కోరుకుంది. ఆ ప్రకారమే ఇక్కడ పిల్లలకి దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తనకి ఉన్న ఈ ఆలోచన ఇంకా 10 మందికి రావాలని, తన ఆలోచనతో పాటు అనేక మంది పిల్లలకి సహాయం చేయాలని కోరుకుంటున్నాను.